Really looking forward మీరేం చెప్పబోతున్నారు. ట్వంటీ సెవెంత్ దేవర రాబోతుంది, నా బ్రదర్ సినిమా రాబోతుంది. I'm really wishing Tarak, Tarak ఫ్యాన్స్కి I'm wishing them all the very best. పెద్ద హిట్ కొట్టాలి. సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక సోలో సినిమా రాబోతుందంటే ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుందో నాకు తెలుసు. అదొక వార్ఫేర్ లాంటి ఒక పెద్ద సినిమా. మనదేమో ఒక సిరిమల్లి చెట్టులాగా ఒక స్మాల్ సినిమా అని చెప్పొచ్చు. But I think this film is done with a lot of heart. So I'm sure twenty eighth ఈ సినిమా కూడా మీరు చూస్తారని నమ్ముతున్నాను. So please come and watch the film. You will really love it and you will enjoy it.
Shivering వస్తుంది ఒక నిమిషం. I love you రా. So firstly all the best. Twenty eighth cinema చూడండి definitely. Twenty seventh Devara. So నిన్న నా నాతో పాటు, నాతో తెలుగు ఎక్కువ రా, నా తోటి అభిమానులు అంటారా, నాతో పాటు. సో నిన్న నాలాంటి ఒక నలభై వేల మంది వచ్చి క్యాన్సిల్ అయిన ఈవెంట్కి అందరు ఫీల్ కాకుండా, I think it's all worth on twenty seventh. And so రెండు సినిమాలు పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ట్వంటీ సెవెంత్ రోజు ఫుల్ బాటిల్ తాగినంత హై వస్తే, ట్వంటీ ఎయిత్ రోజు దాని ట్వంటీ ఎయిత్ రోజు ఆ ఆ హ్యాంగ్ ఓవర్ దిగడానికి definitely this film will be a refreshing film for everyone. So all the best to the both films. And మా తెలుగులో ఒక్కసారి నాలుగు బ్లాక్ బస్టర్లు ఒకటేసారి భుజాల మీద వేసుకునే type. So both the film should do well. And thank you for having me here. All the best to the whole team. Thank you.
Perfect, thank you so much. Mass కదా స్పీచ్ అనిపించారు sir. Thank you, thank you so much.